నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని మక్కరాజుపేట రోడ్డు సమీపంలో సోమా పరశురాం హమాలీ పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. తనకున్న వ్యవసాయ పొలం అమ్మితే వచ్చిన డబ్బును ఇంట్లో దాచుకున్నాడు. ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చొరబడి చోరీకి పాల్పడ్డారు. పరశురాం పోలీసులకు సమాచారం అందించడంతో Toopran D S P Venkatreddy, Ramayampet C I Venkatesh, Chegunta S I బాలరాజులు సంఘటనా స్థలానికి చేరుకొని సంఘటనా స్థలాన్ని పరిశీలించి జరిగిన సంఘటనపై కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. క్లూస్ టీమును రప్పించి ఆధారాలు సేకరించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. బాధితుడు పరశురాం మాట్లాడుతూ పొలం అమ్మగా వచ్చిన డబ్బులను ఇంట్లో పెట్టడం జరిగిందని, కుటుంబ సభ్యులు బంధువుల ఇంట్లో ఫంక్షన్కు వెళ్లడం జరిగిందని, తాను హమాలీ పని చేసుకుంటానని సిమెంటు లారీ రావడంతో అక్కడికి వెళ్లి నిద్రపోవడం జరిగిందని తెలిపాడు. ఉదయం ఆరు గంటలకు వచ్చి చూసే వరకు తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న డబ్బులు గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లారని ఆయన వాపోయాడు.
ఎక్కడ కూడా.
వీడియో తీయ సార్ది.
పరశురా ఏ పని చేస్తారు? అమలు పని వ్యవసాయం. ఎంత ఉంది వ్యవసాయం? రెండు ఇల్లు సొంత ఇల్లు అయింది. సొంత ఊరు ఇదేనండి.
సామ వెంకటేష్.
వాట్సాప్ చేస్తాను.
ఇప్పుడు ఈ చాబీ ఈ చాబీ రెండు చాబీలు అవి.
కాదు సార్, ఇది ఇతను ఈ చాబీది అమౌంట్ ఉన్నది నా దగ్గర సార్, నా దగ్గర.
ఆహా, ఈ చాబీ నీ దగ్గర పెట్టుకున్నావు.
బయటదేమో ఇక్కడ పెట్టావు.
ఆ, ఏదన్నా రేపు తాగుతుంది కదా, బట్టలు ఇట్లా అంటాడేమో అని చెప్పేసి ఇక్కడ పెట్టాను సార్.
ఇప్పుడు భూమి ఎప్పుడు అమ్మారు?
వన్ మంత్ వన్ మంత్ క్రితమా?
ఎంత భూమి? ఎన్ని ఎంత రూపాయలు అమ్మారు?
నైన్ థర్టీకి లాక్ చేసుకొని పోయారు సార్. మళ్ళీ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి వచ్చి చూసుకున్నారు.
నేను ఫోన్ చేసిన పొద్దుగాల ఇంటికాడ పని ఉందని
ఇక్కడనే. అంటే అటు ఇల్లు ఉన్నాయి కదా, ఆ? మీ IT party కదా? ఏంటి అంటే లోపల లోపల ఉన్నాయి కాబట్టి కవర్ అవుతాయి. బయట నుంచి ఎట్లా వచ్చిండో మాకు పేరు కావాలి కదా.
పరమైన చేసినాం కదా, ఏం లేకుండా.
ఈ మనోడు పెట్టేసి ఈ బయట ఇట్లా ఉంటుంది, అంటే బయట మనకు రోడ్డు కవర్ అయ్యేటట్టు. సో ఒకసారి ఆ- ఆ- పేరు అంతా నాకు చెప్పు. ఈ పని మీరు చేస్తారు. ఆ? సరే, అయితే ఇప్పుడు
ల్యాండ్ అమ్ముకున్నాం సార్.
ఇప్పుడు చెప్పు.
నా పేరు సోమ పరశురామ్, చేగుంట. ల్యాండ్ అమ్ముకున్నాం సార్. పది లక్షల ప- పదకొండు లక్షలు వచ్చినాయి సార్. అమౌంట్ ఇంట్లో ఇంట్లో పెట్టాము. ఇంట్లో పెట్టి పెద్దమ్మ పండుగకు మాకు పెట్టు వెళ్ళాము. నేను హమాలి పని చేస్తామని కాలేజీలో ప్లాట్ వచ్చింది. అక్కడ సిమెంట్ బ్యాగులు ఉన్నాయని చెప్పి అక్కడ పడుకోనికి వెళ్ళాను సార్. పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు. నా ఆరు గంటలకు వచ్చేసరికి తాళం పగల పెట్టేశారు. ఇక్కడికి వచ్చి బీరువా చూసాం. చూసారు, బీరువా ఓపెన్ ఉంది సార్. మా భార్యకు ఫోన్ చేసి డబ్బులు ఉన్నాయి ఇంట్లో అంటే, "ఆ, ఇంట్లో ఏమున్నాయి సార్ అని చెప్పారు. అని వెంటనే వెంటనే అంటే మొన్న వచ్చిన అమౌంట్ మొత్తం ఉన్నాయి అని చెప్పి మా భార్య చెప్పేసి సార్. అనగానే పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసారు సార్.
మొత్తం ఎన్ని పోయినాయి మరి?
మొత్తం పదకొండు లక్షలు, పదకొండు లక్షలు యాభై వేలు.
పదకొండు లక్షల యాభై వేలు.